తీసుకొచ్చిన ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫ్రాక్స్కి శారీస్కి రెండింటికి కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. ఇంకెవ్వరి దగ్గర ఉండవు అనమాట ఈ పీసెస్. ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్గా అంటే ఒక శారీ ఫేమస్ అయింది అంటే అందరి దగ్గర ఉంటుంది కదా, అలా కాకుండా మనకి స్పెషల్గా ఉండాలి అంటే ఈ శారీస్ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి అనమాట. ఓన్లీ శారీస్కే కాదండి, frocks కూడా చాలా బాగుంటాయి. నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. అండ్ మీకు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే 9494528848కి ఒక మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో లేట్ చేయకుండా కలర్స్ అయితే చూపిస్తాను. కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట, అన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. సో చూపిస్తాను. ఇది వచ్చేసి కోటా క్లాత్ అండి. కోటాలో మంచి క్లాత్ అనమాట. చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనం శారీ కట్టుకున్నా సరే చాలా కంఫర్ట్గా ఉంటుంది. అంటే ఎత్తి పెట్టుకున్నట్టు కాకుండా మరీ అంటే ఏంటి చుట్టుకున్నట్టు కాకుండా చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. సో దాంట్లో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది. నేను చెప్పాను కదండి, ఇది శారీకి అయితే 5.5 తీసుకుంటే సరిపోతుంది. అండ్ డ్రెస్సెస్కి అయితే 3 మీటర్స్ దగ్గర నుంచి 4 మీటర్స్ దాకా తీసుకుంటే సరిపోతుంది అనమాట. 4 మీటర్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది పెద్దవాళ్ళకన్నా సరే. సో ఎన్ని మీటర్స్ కావాలన్నా పంపిస్తామండి. సో చాలా చాలా బాగుంది కదా. కింద డిజైన్ చూడండి అసలు. సో ఇదంతా పెయింటింగ్ అనమాట. పెయింటింగ్ వచ్చి దానికి అవుట్లైన్ వచ్చేసి ఇట్లాగా 3D cones తోటి, గోల్డ్ కలర్ 3D cones తోటి ఇట్లా వచ్చింది. చాలా బాగుంది కదా. ఇవి తాన్స్ అండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా సరే పంపిస్తాము. శారీకి అయితే 5.5 తీసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ దీనికి కట్ వర్క్ చేయించుకున్నా బాగుంటుందండి. ఇది మీటర్ ప్రైస్ ఎంత అనేది స్క్రీన్ పైన ఇస్తాను, అలాగే శారీ ప్రైస్ ఎంత అనేది కూడా స్క్రీన్ పైన ఇస్తాను. అండ్ దీన్ని ఇంకొంచెం గ్రాండ్గా చేసుకోవాలి అనుకుంటే 4 సైడ్స్ కూడా, సారీ 3 సైడ్స్ కూడా కట్ వర్క్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అంటే మనం బ్లౌజ్ ఏదైతే తీసుకుంటున్నామో ఆ బ్లౌజ్ కలర్ తోటి దీనికి కట్ వర్క్ స్కాలప్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో చాలా బాగుంది కదా. సో ఇది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తానండి నేను. బ్లౌజెస్ కూడా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట, చాలా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ మీకు ఓన్లీ శారీ కావాలన్నా, ఓన్లీ ఈ క్లాత్ కావాలన్నా, లేకపోతే ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా సరే పంపిస్తాము. చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి. ఇంత తక్కువ ప్రైజెస్లో అయితే మళ్ళీ మళ్ళీ రావు. త్వరగా ఆర్డర్ చేసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి ఇదండి. అండ్ ఇది ఓపెన్ చేస్తే అంటే ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం నేను ఒకటైతే ఆల్రెడీ ఓపెన్ చేశాను, అది చూపిస్తాను. ఇవి ఏంటంటే తాన్స్ కదండి, ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత అస్సలు ఫోల్డ్ చేయడం అస్సలు కుదరట్లేదు. సో అందుకనేసి అదైతే ఓపెన్ చేయలేదు. ఇది వచ్చేసి ప్రింటెడ్ అనమాట. ఇందాక చూపించింది వచ్చేసి పెయింట్, ఇది పెయింటే, కాకపోతే దాని మీద ఫాయిల్ ప్రింట్ తోటి ఇట్లాగా డిజైన్ వచ్చింది 3D cone తోటి. సో దీనికైతే ఇలాగ ప్లెయిన్గానే ఉంది. చాలా చాలా బాగుందండి. సో ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంది. కోట అంటేనే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, కానీ కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి.
సో మనకేమి అంటే ఇట్లాగా అట్టలాగా నించుండిపోయి, అంటే మరీ స్టిఫ్గా నించుండిపోయి అట్లా ఏమీ లేదండి. అలా అని మళ్ళీ మరీ బాడీ హగ్గీగా కూడా లేదు. అసలు కోట అంటేనే బాడీ హగ్గీగా ఉంటే బాగోదనుకోండి. సో చాలా చాలా కంఫర్ట్గా ఉంది. సో చూస్తున్నారు కదా, నీట్గా ప్లీట్స్ పెట్టుకుంటే అసలు ఎంత బాగుంటుందో. సో లోపల డార్క్ కలర్ అయ్యేసరికి మీకు కలర్ కనిపించట్లేదు, ఇది ఒరిజినల్ కలర్ అనమాట. సో ఈ కలర్లోనే శారీ అంతా వస్తే బాగుంటుంది. సో ఇదనమాట, చాలా చాలా బాగుందండి. సో ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి ఓన్లీ జస్ట్ పెయింటింగ్ అనమాట. సో నేను ఫ్రిల్స్ కూడా పెడుతున్నాను చూడండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అంటే మరీ సిల్క్ శారీ కట్టుకున్నంత కాదు, కానీ జస్ట్ ఇలా పెట్టుకొని ఇలా ఊపితే మనకేమి అట్ట ముక్కలాగా అయితే ఏమీ ఉండట్లేదు. చాలా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇది అండ్ ఇది కూడా మనకి అవైలబుల్గా ఉంది. అది ఆల్రెడీ ఓపెన్ చేశాను కాబట్టి అది చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది. అండ్ దీని మీదకి బ్లౌజ్ చూపించలేదు కదా, బ్లౌజ్ వచ్చేసి నేను కలంకారీలో చూపిస్తానండి. అండ్ దీని మీదకి బ్లౌజ్ చూపిస్తానండి. సో ఇది కలంకారీ బ్లౌజ్ అనమాట, ప్యూర్ కలంకారీ అండి. అండ్ నార్మల్గా బయట చాలా కలంకారీ దొరుకుతున్నాయి కానీ అవన్నీ ప్రింట్స్ అండి, అంటే డిజిటల్ ప్రింట్ అలా ఉంటాయి కదా. ఇది మాత్రం ప్యూర్ కలంకారీ అనమాట, మరీ మందంగా ఉండదు. దీంట్లో కూడా కొంచెం మందంగా ఉండే క్వాలిటీ ఉంటుంది, కొంచెం పల్చగా ఉండేది. బ్లౌజెస్కి అయితే ఇట్లా పల్చగా ఉండేది అయితే బాగుంటుంది. అంటే పల్చగా అంటే మరీ అంత పల్చగా ఏం కాదు. సో చాలా చాలా బాగున్నాయి అనమాట. ఈ బ్లౌజ్ ఇలా పేర్ చేసుకున్నా బాగుంటుంది. బ్లౌజ్లో అయితే చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, నేను ఆప్షన్స్ కూడా చూపిస్తాను. బాగుంది ఇలాగా. సో చాలా బాగుంది కదా. ఈ కాంబినేషన్ నాకు నచ్చింది. కొంచెం ఎల్లో ఉండి ఈ కలర్ ఉండేసరికి బాగుంది అనిపించింది ఈ శారీకి. సో దీంట్లో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బ్లౌజెస్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అన్నీ నేను లాస్ట్లో చూపిస్తానండి. దేనికి ఇది బాగుంటుంది అనేది కూడా నేను లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను. అంటే దీనికి ఇది బాగుంటుంది, దీనికి ఇది బాగుంటుంది అనేది పక్కన సైడ్న పిక్స్ యాడ్ చేస్తాను. లాస్ట్లో మొత్తం అన్ని బ్లౌజెస్ అన్నీ కూడా నేను చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడైతే శారీలో కలర్స్ అయితే చూపిస్తాను. అండ్ ఇందా చూపించాను కదా, ఇందా చూపించింది వచ్చేసి ఓవరాల్గా అక్కడక్కడక్కడ సో ఆ బర్డ్స్ హౌస్ లాగా ఉంటాయి కదా, సో అలాగ వచ్చినాయి అనమాట. ఇది మాత్రం ఏంటంటే ఓన్లీ శారీకి కానీ డ్రెస్కి కానీ ఇలా కిందకు వస్తుంది. సో ఇలాగే కింద బార్డర్ లాగా వస్తుంది. అండ్ మనం డ్రెస్ కుట్టించుకోవాలి అనుకుంటే ఇక్కడ ప్లీటెడే వస్తుందండి ఇది. అంటే నడుము దగ్గర ప్లీట్స్ వచ్చేదే వస్తుంది అనమాట. బాడీకి ఇది పెట్టుకోవచ్చు. 4 మీటర్స్ తీసుకున్నామంటే ఇది బాడీకి వస్తుంది. అండ్ ఇలాగా మోకాళ్ళ కిందకైతే బాగుంటుంది. మరి ఫ్లోర్ టచ్ బాగోదు కానీ మోకాళ్ళ కిందకైతే చాలా బాగుంటుంది. సో 4 మీటర్స్ తీసుకుంటే అలాగైతే ఈజీగా సరిపోతుంది. సో ఫస్ట్ ఇది వచ్చేసి అది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదండి. సేమ్ కింద బార్డర్ అయితే సేమ్ అండి, పైన కలర్స్ మాత్రం చేంజ్ అవుతాయి అనమాట. నిజంగా చాలా క్లాసీ లుక్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటాయి. చూసారా?
సో ఇది. అండ్ చెప్పాను కదా, స్కాలప్ చేయించుకోవాలి అనుకుంటే, అంటే ఇంకొంచెం ఇంకొంచెం దీనికి గ్రాండ్ లుక్ ఇవ్వాలి అనుకుంటే స్కాలప్ చేయించుకున్నారనుకోండి, శారీ అంతా కూడా బ్లౌజ్ కలర్ తోటి ఇంకా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం కలర్ తక్కువగా ఉన్న వాళ్ళకన్నా సరే చాలా బాగుంటుంది, ఎవరికన్నా ఏ స్కిన్ టోన్ వాళ్ళకన్నా సరే బాగుంటుంది. బాగుంది కదా. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి లావెండర్, లావెండర్లోని డార్క్ లావెండర్ అనమాట. మీకు వీడియోలో కనిపించే కన్నా కూడా డార్క్గా ఉంది. ఈ సారీ డార్క్ కలర్లో ఉంది కదండి, దీని దగ్గర ఇది కొంచెం ఎలిసిపోయినట్టు అట్లా అనిపిస్తుంది, కానీ సపరేట్గా దీన్ని చూస్తే చాలా క్లాసీగా ఉందండి. అంటే ఇది ఒకటి చూస్తే మాత్రం చాలా క్లాసీ కలర్ అనమాట. సో ఇది ఒక కలరు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి రస్ట్ కలర్, మంచి రస్ట్ కలర్. సో ఇది కూడా చాలా చాలా బాగుందండి, చాలా రేర్ కలరు. వీటిలో ఇవన్నీ కూడా యూనిక్ పీసెస్ అనమాట. ఇట్లాంటివి మళ్ళీ మనము అంటే కస్టమైజ్ చేయించుకునేవి ఏంటంటే ఓన్లీ మనం మాత్రమే కస్టమైజ్ చేయించుకుంటాము. నార్మల్గా సారీస్గా ఉన్నవంటే అందరికీ వస్తాయి, అందరూ తీసుకుంటారు, కానీ ఇవి మాత్రం మన దగ్గర మాత్రమే ఉంటాయి అనమాట. సో ఇది ఒకటి రస్ట్ కలరు, మీరు శారీగా కానీ డ్రెస్గా కానీ ఎలా అన్నా సరే తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్. అయ్యయ్యో, దీని దగ్గర ఇది కొంచెం అట్లా అనిపిస్తుంది కదా, కానీ ఇది సింగిల్గా చూడండి చాలా చాలా బాగుంది. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది బ్లూ కలర్. ఇది ఒక బ్లూ కలర్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి ఇది బ్లూ కాదు, గ్రీన్ కాదు, సీ గ్రీన్ కాదు, సో అన్ని మిక్స్. సో ఎగ్జాక్ట్ కలరే కనిపిస్తుందండి మీకు వీడియోలో ఏదైతే కనిపిస్తుందో సేమ్ కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇవి టాప్స్కి frocks బాగుంటాయండి, శారీస్కి బాగుంటాయి. కాకపోతే లాంగ్ డ్రెస్సెస్కి అయితే బాగోవు. frocks అయితే 4 మీటర్స్ అయితే సరిపోతుంది, టాప్కి అయితే 2 మీటర్స్ సరిపోతుంది, శారీకి అయితే 5.5 మీటర్స్. మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా పంపిస్తాం, అంటే పిల్లలకి తీసుకోవాలి అన్నా సరే మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా సరే పంపిస్తాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మంచి క్లాసీ కలర్. ఓకే, సో ఇవన్నీ కలర్స్. ఇంకొకటి ఉంది. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇది కూడా మంచి కలర్ అండి, అసలు ఎంత క్లాసీ కలర్ అంటే అంత క్లాసీ కలర్. అండ్ దీని మీద ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది. సో మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది. సో ఇది కూడా చాలా చాలా బాగుంది. ఓకే, ఇదైతే అంబ్రెల్లా కూడా కుట్టించుకోవచ్చు, ఎందుకంటే మనకంతా కూడా మొత్తం క్లాత్ అంతా ఉన్నాయి కాబట్టి అంబ్రెల్లా అన్నా కుట్టించుకోవచ్చు, శారీ అన్నా వేర్ చేసుకోవచ్చు. దీనికి కట్ వర్క్ చేసుకున్నా బాగుంటుంది. ఓకే, శారీ వేసుకొని చూపిస్తాను.
చాలా బాగుంది కదా. నీట్గా ప్రాపర్గా కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో బాగుంది కలర్ అయితే చాలా బాగుంది. మీకు వీడియోలో చూసేదానికన్నా కూడా చాలా బాగుంది. ఓకే, సో ఇవన్నమాట. అండ్ వీటికి బ్లౌజెస్ చూపిస్తానండి నేను. బ్లౌజెస్ అయితే చాలా బ్లౌజెస్ ఉన్నాయండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ బ్లౌజెస్ అయితే ఎంత కంఫర్ట్గా ఉంటున్నాయో ప్రతి సారీకి కూడా ఈజీగా పేరప్ చేసుకోవచ్చు. అండ్ చాలా తక్కువ ప్రైజెస్లో వస్తున్నాయి. మీకు ఓన్లీ బ్లౌజెస్ కావాలన్నా సరే పంపిస్తాము. ఇంకా బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. మీరు పిక్స్ అడిగితే, అంటే వీటిలో కలంకారీ బ్లౌజెస్లో పిక్స్ అడిగితే నేను చూపిస్తాను. సో ఈ వీడియో తీస్తూ ఒక 5-6 సార్లు, ఇప్పటికైతే ఒక 5-6 సార్లు కట్ చేశానండి. షాప్ దగ్గర నుంచి ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయన్నమాట. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, చాలా పెద్దది వస్తుంది. అండ్ చిన్నపిల్లలకైతే టాప్ కూడా కుట్టేసుకోవచ్చు. అంటే కొంచెం సన్నగా ఉండే వాళ్ళకైతే ఇంచక్క టాప్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత వచ్చిందో, ఎంత బ్లౌజ్ వచ్చిందో. చాలా పెద్ద బ్లౌజ్ అనమాట. సో మీటర్ కన్నా కూడా పెద్దదే ఉంటుంది. సో ఇంత బ్లౌజ్ వస్తుంది. ఏ సైజు ఉన్న వాళ్ళకన్నా సరే ఇంచక్కా సరిపోతుంది అనమాట. ఎల్బో హ్యాండ్స్ కూడా సరిపోతాయి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే 3/4 హ్యాండ్స్ కూడా సరిపోతాయి. ఓకే, సో బ్లౌజులు అన్నీ కూడా ఇంత లెంత్ వస్తాయి అన్నమాట. సో చిన్నపిల్లలకి frocks కూడా కుట్టుకోవచ్చండి. అంత బాగున్నాయి, అంత కంఫర్ట్గా ఉన్నాయి. ఖచ్చితంగా ఇంచక్క ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, అస్సలు మిస్ చేయకండి. సో చాలా ఎక్కువ తీసుకొచ్చాను అనమాట. ఒక 300 ఎన్నో తెప్పించాను. సో చాలా చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నేను ఫాస్ట్గా ఒక్కొక్కటి చూపించేస్తాను. అండ్ ఇదొకటి, సో ఇదొకటి. మీకు ఇలా చూస్తే తెలియదు కదా, నేను శారీ మీద నాకు ఏవి నచ్చినాయి అనేది నేను ఒక 2 అలాగా ఫొటోస్ పెడతాను. సో వాటిలో మీకు ఏది బాగుంది అనిపిస్తే అది తీసుకోండి. మీకు విడిగా కావాలన్నా, ఏ శారీస్ మీద కావాలన్నా సరే చక్కగా తీసుకోవచ్చు. సో ఇవి కలంకారీ బ్లౌజెస్. వీటి గురించి అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. అసలు ఎంత కంఫర్ట్గా ఉంటాయంటే అంత కంఫర్ట్గా ఉంటాయి. అసలు బ్లౌజెస్ అసలు మిస్ చేసుకోవద్దు, శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా యూనిక్గా ఉన్నాయి. కొంచెం కాస్ట్ అయినా పర్వాలేదు, కొంచెం ఇంకా బాగుండాలి అనుకుంటే మాత్రం స్కాలప్ చేయించుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. చాలా చాలా బాగున్నాయి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.